చూడండి, నెక్స్ట్ పార్ట్ బిలో మొత్తం 4 క్వశ్చన్స్ ఇచ్చి ఒక్కొక్క దానికి 15 మార్కులు, మొత్తం 60 మార్కులు ఇచ్చిండు అనమాట. సో ఇక్కడ చూడండి, 9th question నుంచి స్టార్ట్ అవుతుంది. 9th question ఏంటంటే నేను బోర్డు తక్కువ ఉందని చెప్పేసి రాయలేదు మొత్తం. దీని ఉద్దేశం ఏంది, 9th లో ఏ అంట, ఏ ఏంటంటే ప్రతిపదార్థ తాత్పర్యం రాయాలని చెప్పేసి అనమాట. అందులో 2 క్వశ్చన్స్ రాసిన, ఎందుకనంటే మొత్తం శ్లోకాలలో 1 to 10 వరకు చదువుకుంటే 2 రాయగలరు. సో ఆ రెండిగో ఇక్కడ ఆల్రెడీ వచ్చినాయి. ఫస్ట్ది క యశా భోసూత అని చెప్పేసి ఒక శ్లోకం ఉంది, సో ఇది వచ్చింది. అండ్ పీతం హేనాపి పయః శిశుత్వే కాలేన భూయ అని శ్లోకం ఉంది. సో అదనమాట. ఈ రెండు అయితే 1 to 10 లోపల ఉన్నాయి, మిగిలిన రెండేమో ఆ 10 తర్వాత ఉన్న వాటిలోంచి ఉన్నాయి. కాబట్టి మనం ఈ 9th bit లో ప్రతిపదార్థాలు రాయదలుచుకున్న వాళ్ళు 1 to 10 వరకు చదువుకుంటే సరిపోతుంది అనమాట. లేదా యాక్చువల్లీ లేదా అనేది ఇక్కడ మెన్షన్ చేయొద్దు, ఈ ప్రతిపదార్థాలు కంపల్సరీ ఉండాల్సిందే. ఒక్కొక్కసారి అట్లా ఇస్తాడు, ఒక్కొక్కసారి ఇట్లా ఇస్తున్నాడు. సో లేదా అది కాకపోతేనంట, ప్రతిపదార్థాలు రాయకపోతే అట బి ఏమి ఇచ్చిండంటే సక్తు ప్రస్థస్య మహత్వం పాఠానుసారం దాన మహిమానం వర్ణయత అన్నాడు. సక్తు ప్రస్థస్య మహత్వం అనే పాఠ్యానుసారం సక్తు ప్రస్థస్య మహత్వం ఆల్రెడీ క్వశ్చన్ నెంబర్ 1 కూడా దీనికి సంబంధించింది. అక్కడ బ్రీఫ్ గా సమ్మరీ రాయమన్నాడు, అదే ఇక్కడ కూడా మళ్ళీ అడుగుతున్నాడు అనమాట. సో ఇది సక్తు ప్రస్థస్య మహత్వం లెసన్ కి సంబంధించిన లాంగ్ ఆన్సర్ అనమాట ఇది. సో ఇది నెక్స్ట్ 10th question చూడండి. 10th లో ఏ అదేమన్నాడు అంటే వరాహమిహిరైన బృహత్ సంహితాయ వర్ణితానం అంశాన్ వివృణత అన్నాడు. బృహత్ సంహితలో వరాహమిహిరుడు ఏ ఏ అంశాలను వర్ణించిండో రాయమని చెప్పేసి తెలుగులో అనమాట దీని ఉద్దేశం. సో ఇదే క్వశ్చన్ మళ్ళీ పార్ట్ ఏలో కూడా అడిగిండు. సో సేమ్ అక్కడ కొంచెం ఇక్కడ మొత్తం అలా అడిగిండు కాబట్టి సో సేమ్ ఆన్సర్ ని మనం 2 టైప్స్ గా రాయొచ్చు అనమాట. సో వరాహమిహిరుడు చేత బృహత్ సంహితలో ఏ ఏ అంశాలు రాయబడింది అని చెప్పేసి ఈ క్వశ్చన్ అడిగింది. ఇది బుక్ లో లాంగ్ ఆన్సర్ ఉంటుంది. అది లేకపోతే పంచతంత్ర మనుస్మృత్య గంగాదత్తాం కథాం విశదయత లిఖత అని చెప్పేసి అడిగిండు అనమాట. పంచతంత్రాన్ని ఉద్దేశించి గంగాదత్త కథ, నా గంగాదత్త పునరెత్తి కూపం అనే లెసన్ ఉంది కదా, ఆ స్టోరీ అన్న రాయండి అని చెప్పేసి అడుగుతున్నాడు అనమాట. సో ఎల్లవేళలా ఈ రెండే కాంబినేషన్ లో ఉండాలని ఏం లేదు, గ్యారెంటీ లేదు, వేరే దగ్గర కూడా రావచ్చు అనమాట. కాబట్టి లాంగ్ ఆన్సర్స్ ఎన్ని ఉంటే అన్ని చదువుకోవడం ఉత్తమం. నెక్స్ట్ బిట్ లో ఏం అడిగిండు 11th question లా, అక్కడ కూడా లాంగ్ ఆన్సర్స్. సో ఇక్కడ 10th bit లో లాంగ్ ఆన్సర్ ఉంది, 9th bit లో లాంగ్ ఆన్సర్ ఉంది, 11th bit లో కూడా లాంగ్ ఆన్సర్ ఉన్నాయి అనమాట. సో ఇక్కడ చూడండి, ఈ 11th లో ఏ అట అసుర గుణైః సంసార బంధం కథం కథం భవతి అన్నాడు. అసుర గుణాల చేత సంసార బంధం ఏ విధంగా ఉంటుందని చెప్పేసి దైవాసుర సంపద్ విభాగ యోగా అని లాంగ్ ఆన్సర్ ఉంది మనకు. అదే శ్లోకాలకు సంబంధించిన 10 శ్లోకాలు చదవండి అని చెప్పేసి అన్నాను కదా భావం. సో దాని లాంగ్ ఆన్సరే ఇదనమాట. అసుర గుణం కలిగిన వాళ్ళు ఎట్లు ప్రవర్తిస్తారు, దైవ గుణం కలిగిన వాళ్ళకు డిఫరెన్సెస్ ఏముంటాయని చెప్పేసి ఒక 1 పేజ్ ఆన్సరే ఉంటుంది. సో అది కూడా ఈజీయే, చదువుకోవచ్చు, ఇది రాయొచ్చు. లేదు అని అంటే అందులో బి అడిగింది అనమాట, గంగాదేవ్య ఉక్తిరీత్యా లక్ష్మీ చాంచల్యం లిఖత అని చెప్పేసి. దరిద్రుడు తయారు చేసిన వాడు ఎవరు అంటే పరమ శుంఠవాడు. ఎందుకంటే ఇది 5th sem లో ఉంటది.
సో ఇది 5th sem లో ఉన్నటువంటి క్వశ్చన్ తీసుకొచ్చి ఇక్కడ రాసి ఇచ్చిండు అనమాట మనకు. కాబట్టి ఇది లేదు, ఇది ఒకటే ఉంటుంది అనమాట ఇక్కడ ఆల్టర్నేటివ్ గా లేదు, దీనికి ఇంకోటి లేదు. ఇది 5th sem లో రావాల్సిన దాన్ని మీకు 2nd sem లోనే ఇచ్చి ఇలా దొబ్బేసుకున్నాడు అనమాట. సో ఈ క్వశ్చన్ లేదు అని అంటే మనం ఇది ఒకటే కంపల్సరీగా రాయాల్సి వస్తుంది. సో జనరల్ గా లేదు కదా అని చెప్పేసి మార్కులు కలపాలా అని అంటే జనరల్ గా అయితే కలపాలి, కానీ దీనికి ఆల్టర్నేటివ్ అనేది కూడా లేకపోతే కలుపుతారు, కానీ ఇదైతే ఉంది కదా మనకు. ఓకేనా? కాబట్టి ఈ అసుర గుణం అని అంటే దైవాసుర సంపద విభాగ యోగ లాంగ్ ఆన్సర్ చదువుకుంటే ఈ బిట్ మనం రాయొచ్చు అనమాట. Next 12th question last bit చూడండి. ప్లేస్ లేక నేను మొత్తం రాయలే. ఏం మెన్షన్ చేస్తాడంటే లకార వచన పురుషాని ప్రత్యబీజానిత అని చెప్పేసి అడుగుతాడు. అండ్ ఇక్కడ మొత్తం 5 ధాతువులు ఇచ్చిండు, ధాతువులకు సంబంధించింది అనమాట. ఇది మొత్తం బాక్స్ రాయాలి. ఇంతకు ముందేమో బాక్స్ లో వర్డ్ ఇచ్చిండు పార్ట్ ఏలో, అది ఏ పురుష ఏ వచనం ఏ ధాతువు అని చెప్పేసి ఏ లకారం అని రాయాలని. కానీ ఇక్కడైతే క్రు అని ఇచ్చి లంగ్ అట. సో క్రు అనే ధాతువుకి లంగ్ అనే టేబుల్ ని రాయాలి. ఓకేనా? అలా మనకు 5 టేబుల్స్ ఉన్నాయి, పరస్మై పద అండ్ ఆత్మనే పద ధాతువులు అని చెప్పేసి. పరస్మై పద ధాతువులు 1 to 8 నేర్చుకుంటే ఈ క్వశ్చన్లు మనం అటెంప్ట్ చేయొచ్చు అనమాట. ఇందులో ఇది ఒకటి మాత్రమే లేదు, మిగిలిన అన్ని కూడా పరస్మై పద ధాతువులే ఉన్నాయి అనమాట. అండ్ గమ్ లట్, గమ్ అనే టేబుల్ కి ధాతువుకి లట్ లకారం రాయమంటున్నాడు. అస్ భూవి అనే ధాతువుకి లోట్ లకారం రాయమంటున్నాడు. ఇవి లకారాలు అనమాట, లంగ్ లట్ లోట్ అని అంటే. అండ్ దృశ్యర్ అనే ధాతువుకి విధిలింగ్ రాయమంటున్నాడు. అండ్ వంద అనే దానికి లోట్ రాయమంటున్నాడు అనమాట. సో ధాతువులకు సంబంధించినటువంటి వీటి ఇది 12th లో ఏ. లేదా అది కాకపోతేనంట బి ఇచ్చి ఏమన్నాడు అంటే అదో దత్త వాక్యాన్ని సమాస పదాన్ని అండ్ సమాస నామాన్ని విగ్రహ వాక్యాన్ని లిఖత అని చెప్పేసి అన్నాడు అనమాట. సో కింద ఇవ్వబడినటువంటి పదాలకు విగ్రహ వాక్యాలు సమాస పేర్లు అన్ని రాయండి అని చెప్పేసి అన్నాడు అనమాట. 1 to 10 questions ఇచ్చిండు. ఇక్కడ ఎన్ని రాయాలి అని చెప్పేసి మాత్రం మెన్షన్ చేయలే, అంటే అన్ని రాయాలని చెప్పేసి. ఓకేనా? గుర్తుంచుకోండి, గమనించండి, ఎన్ని రాయాలి అని చెప్పేసి మెన్షన్ చేయలేదంటే అన్ని రాయాలన్నమాట. ఇక్కడ 1 to 10 ఉన్నాయి, 10 రాయాల్సిందే. ఇందులో కూడా 5 ఉన్నాయి, 5 రాయాల్సిందే అని చెప్పేసి. సో ఎన్ని మెన్షన్ చేస్తే పర్వాలేదు, 5 ఇచ్చి 4 రాయమనో 2 రాయమనో, లేకపోతే ఇవి 10 ఇచ్చి అందులో సగం రాయమనో అట్లా అని అంటే బాగుండే, కానీ అనలే, కాబట్టి అన్ని రాయాల్సి వస్తుంది. సో ఇగో అనశ్వ అనశ్వ నంతత్పురుష సమాసం. ఈ సమాసాలు ఆల్రెడీ మనం వెరీ వెరీ ఇంపార్టెంట్, మనం ఎక్స్ప్లెయిన్ చేసుకున్నటువంటివి ఇవి. అనశ్వ అని అంటే న అశ్వ నంతత్పురుష సమాసం. నరసింహ అంటే నరహ సింహ ఈవ, ఉపమాన ఉత్తరపద కర్మధారయ సమాసం ఇది. నెక్స్ట్ రాజపురుష రాజ్ఞ పురుష షష్ఠి తత్పురుష సమాసం ఇది. పితరౌ తల్లిదండ్రులు, పితరౌ అంటే మాతాచ పితాచ, కాబట్టి ద్వంద్వ సమాసం అవుతుంది. రక్తలత రక్తాచ స లతాచ, ఇది విశేషణ కర్మధారయ సమాసం వస్తుంది. నెక్స్ట్ చూడండి శీతోష్ణం, శీతం చ తత్ ఉష్ణం చ. సో ఇది ద్వంద్వ సమాసం కిందికి వస్తుంది, కర్మధారయ సమాసం కిందికి వస్తుంది. వృక్షమూలం వృక్షస్య మూలం. సో ఈ రెండు క్వశ్చన్స్ కూడా షష్ఠి తత్పురుష సమాసం నుంచి అడిగిండు అనమాట. నెక్స్ట్ విద్యాధనం విద్యా ఏవ ధనము, అండ్ చోర భయం చోరాత్ భయం, నవరాత్రం నవానాం రాత్రానాం సమాహారం అని చెప్పేసి రాస్తాం అనమాట. ఈ విధంగా మనకు క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్ అయితే ఇలా ఉండబోతుంది అనమాట. సో మనం నెక్స్ట్ క్లాస్ లో ఏ ఏ క్వశ్చన్లు ఇక్కడైతే బుక్ లో లేవో వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో మీరు కంపల్సరీగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకండి. Thank you very much.
హలో ఫ్రెండ్స్, అందరికి నమస్తే. Welcome to my teaching talkies. ఈ రోజు మహాత్మా గాంధీ యూనివర్సిటీ పరిధిలో ఉన్నటువంటి అన్ని డిగ్రీ కాలేజీకి సంబంధించి సెకండ్ సెమ్ ఎగ్జామ్స్ త్వరలో 17వ తారీఖు నుంచి జరగబోతున్నాయి. సో ఈ ఎగ్జామ్ లో సెకండ్ సెమ్ సాంస్క్రిట్ సబ్జెక్ట్ కి సంబంధించి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఏంటి, మరియు ఇంపార్టెంట్ క్వశ్చన్స్ తో పాటు question paper pattern ఎలా ఉండబోతుంది అని చెప్పేసి, మరియు వాటి యొక్క డిస్కషన్స్ తో బిఫోర్ the డేనే చదివేసి మీరు A+ పొందేటట్లుగా నేను ఈ క్లాస్లో వివరిస్తా ఫ్రెండ్స్. సో జాగ్రత్తగా లాస్ట్ వరకు వినండి అండ్ ముందుగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో question paper pattern విషయానికి వస్తే మనది మహాత్మా గాంధీ యూనివర్సిటీ. సో ఈ యూనివర్సిటీ అనేది మిగిలిన యూనివర్సిటీకి డిఫరెంట్ గా ప్రతిసారి క్వశ్చన్ పేపర్ అనేది మనం గెస్ చేసిన విధంగా అయితే ఉండదు. సో అయినా కానీ నేను కంపల్సరీ చెప్తున్నా, నేను చెప్పినట్లుగా చదవండి, మీకు A+ బరాబర్ వస్తుంది. కాబట్టి ఒక్కసారి మనం ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్లను అబ్జర్వ్ చేసిన తర్వాత దాని ప్యాటర్న్ అనేది ఏ విధంగా ఉంటుందో తెలుసుకోవచ్చు. సో ఒకసారి ఇక్కడ చూడండి, Degree 2nd sem Sanskrit లో బ్యాక్లాగ్ 2023 జూన్ లో వచ్చినటువంటి క్వశ్చన్ పేపర్ ఇది. సో దీని ఒకసారి అబ్జర్వ్ చేస్తే పార్ట్ ఏలో 8 క్వశ్చన్స్ ఇచ్చిండు. పార్ట్ ఏలో 8 క్వశ్చన్స్ ఇచ్చి అందులో ఏవైనా 5 రాయమని చెప్పేసి అన్నాడు. Each question carries 4 marks అంట. కాబట్టి 20 మార్కులు పార్ట్ ఏలో ఉన్నాయి. సో ఇక్కడ క్వశ్చన్స్ చూస్తే ఒక్కసారి మీరు చాలా మంది క్వశ్చన్ పేపర్ చూసిన తర్వాత బరాబర్ కన్ఫ్యూజన్ అవుతారు. ఎందుకు అవుతారు అని అంటే ఇవి మీరు తీసుకున్నటువంటి ఏ మెటీరియల్ కానీ వీటి కొన్నిట్లో వీటి ఆన్సర్లు ఉండవు, బరాబర్ ఉండవు. సో అయినా కానీ నేను ప్రొవైడ్ చేస్తా ఆన్సర్స్. చూడండి ఒకసారి. అశ్వమేధ సక్తుప్రస్థ యాగయోహ కహ మహాన్ నిలిఖత అని చెప్పేసి అన్నాడు. సో దీన్ని చూడంగానే ఈ క్వశ్చన్ మీరు మెటీరియల్ తిప్పేస్తా ఉంటారు, కానీ అది ఉండదు. ఏంటి ఇది అని అంటే అశ్వమేధం మరియు సక్తుప్రస్థ యాగయోహ కహ మహాన్ అని అన్నాడు. మనకు అశ్వమేధ పర్వం యాగం ఎక్కడొచ్చింది అని అంటే సక్తుప్రస్థస్య మహత్వం అనే లెసన్ లో వస్తుంది. కాబట్టి సక్తుప్రస్థస్య మహత్వం లెసన్ లో ఆ అశ్వమేధ యాగం చేసినటువంటి ధర్మరాజు యొక్క యాగానికి మరియు ఆ సక్తుప్రస్థుడి యొక్క త్యాగానికి మధ్యన కంపారిజన్ చేస్తూ ఏ రెండిట్లో ఏది గొప్పది, దాని యొక్క మహత్యం ఏంటి అని చెప్పేసి వర్ణించమని చెప్పేసి అడుగుతున్నాడు అనమాట. సో అది మనకు ముంగిస అనేది మానవ భాషలో స్టోరీ అంతా మాట్లాడింది కదా, సో దాన్ని క్లుప్తంగా రాస్తే సరిపోతుంది దీని ఆన్సర్. సో అది ఎక్కడ ఉంటుంది సార్ అని చెప్పేసి మరి అనుకోండి తిప్పేశారు. అది జనరల్ గా ఆ లెసన్ చెప్పేటప్పుడు దాని సమ్మరీ చెప్పిన తర్వాతనే మిగిలినటువంటి క్వశ్చన్ నెంబర్ 1 మీరు తీసుకున్న బుక్ లో క్వశ్చన్ నెంబర్ 1 లో శ్లోకాలు ఉంటాయి అండ్ క్వశ్చన్ నెంబర్ 4 లో సందర్భాలు ఉంటాయి అనమాట. సో వాటన్నింటిని క్రోడీకరించి ఒక దగ్గర రాసుకుంటేనే సమ్మరీ అయిపోతుంది. కాబట్టి ఇది ఆ క్వశ్చన్ ని సమ్మరీగా అడిగాడు అనమాట, రైట్? అంటే brief summary. Next second question చూడండి. బుద్ధ చరిత రచయితుం పరిచయం లిఖత అన్నాడు. బుద్ధ చరితం ఎక్కడ ఉంది అని అంటే బుద్ధస్య వైరాగ్యోదయ అనే లెసన్ ఉంది కదా, ఆ వైరాగ్యోదయ బుద్ధస్య వైరాగ్యోదయ లెసన్ కి సంబంధించినటువంటి రచయిత పరిచయం రాయండి అని చెప్పేసి అన్నాడు. దాని రచయిత ఎవరు? అశ్వఘోషుడు. అంటే ఈ క్వశ్చన్ ఏంది అని అంటే అశ్వఘోషుడికి సంబంధించిన కవి పరిచయం రాయాలన్నమాట. ఓకేనా? సో ఇది కూడా మీ బుక్ లో ఉండదు, అయినా కానీ నేను ప్రొవైడ్ చేస్తా. నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్ చూడండి. బృహత్ సంహితాయ మహత్వం నిరూపయత అన్నాడు. బృహత్ సంహిత వరాహ మిహిరుడు రాసినటువంటి బృహత్ సంహిత, దీన్ని మనకు రాసినటువంటి కవి అయితే పుల్లెల శ్రీరామచంద్రుడు. సో ఆ బృహత్ సంహిత యొక్క మహత్యం ఏంటి అని చెప్పేసి రాయమని చెప్పేసి అంటున్నాడు అనమాట. సో ఈ మూడు క్వశ్చన్లు ఏవైతే ఉన్నాయో అవి జస్ట్ మనకి సమ్మరీ లాగా ఇస్తున్నాడు అనమాట. నెక్స్ట్ బుభుక్షిత కిం న కరోతి పాపం, బుభుక్షిత కిం న కరోతి పాపం, ఆకలిగా ఉన్నటువంటి వాడు ఏం పాపం ఎందుకు చేయడు అని చెప్పేసి అడుగుతున్నాడు. దానికి సందర్భం వ్యాఖ్యాత అని అన్నాడు. సందర్భ సహిత వాక్యాలు రాయాలంట. ఇది బుక్ లో ఉంటుంది. ఇది నా గంగదత్త పునరేతి కూపం అనే లెసన్ లో ఉంటుంది అనమాట. ఓకేనా? సో ఉడుముతోటి ఆ కప్ప మాట్లాడినటువంటి సందర్భంలో ఈ వాక్యం వస్తుందని చెప్పేసి మీరు ఆల్రెడీ అది చదవచ్చు, ఈజీ, రైట్? నెక్స్ట్ అంటే మీ బుక్ లో ఇది ఉంటుంది. బృహత్ సంహితకు సంబంధించి లాంగ్ ఆన్సర్ ఉంటుంది, రైట్? నెక్స్ట్ చూడండి, ప్రవృత్తించ నివృత్తించ జన న విదురాసుర అని చెప్పేసి ఎంత మెంటల్ అతను తయారు చేసిన వాడో చూడండి ఒకసారి. జస్ట్ ఒక లైన్ ఇచ్చి ఏం మెన్షన్ చేయలే, అది ఫిఫ్త్ క్వశ్చన్ అంట. దాని కింద సిక్స్త్ క్వశ్చన్ అని మెన్షన్ చేసి నా శౌచం నాపి నా చాచారే నా సత్యం తేషు విద్యతే భావం లిఖత అన్నాడు. యాక్చువల్లీ రెండు కలిపి ఒకటే. సో ఈ వాడు సిక్స్త్ అని సపరేట్ లైన్ క్వశ్చన్ రాసిండు, కానీ ఫిఫ్త్ కి ఫస్ట్ లైన్ ఇది, సెకండ్ లైన్ అనమాట. సో మనకు దైవాసుర సంపద్ విభాగ యోగ భగవద్గీతలో కొన్ని శ్లోకాలు ఉన్నాయి, 1 to 10 శ్లోకాలు ఉన్నాయి. యాక్చువల్లీ కంఠస్థం చేయాలి మిగిలిన యూనివర్సిటీలో, కానీ మనకేం అడుగుతున్నాడు అంటే భావం అడుగుతున్నాడు. కాబట్టి 1 నుంచి 10 శ్లోకాల యొక్క భావాలు నేర్చుకుంటే అందులో ఇది సెవెంత్ శ్లోకం, ఇది దాని యొక్క భావం రాస్తే సరిపోతుంది అనమాట. 7వ శ్లోకం భగవద్గీతలో మనకు ఉన్నటువంటి సంపద్ విభాగ యోగ, దైవాసుర సంపద్ విభాగ యోగ అనేది ఏది ఉందో దాంట్లో ఈ ఒక శ్లోకం యొక్క భావం ఇది అనమాట. ఇది రాస్తే సరిపోతుంది. నెక్స్ట్ ఇది చూడండి, సెవెంత్ ఏమన్నాడు అంటే లకార పురుష వచనాన్ని ప్రత్యభీజానిత అన్నాడు. కింద 4 పదాలు ఇచ్చిండు. ఈ 4 పదాల యొక్క అవి ఏ పురుషలో ఉన్నాయి, ఏ లకారము ఏ వచనంలో ఉన్నాయని చెప్పేసి ధాతువుల నుండి ఇచ్చిండు అనమాట. ధాతువులు బాక్స్ ఉంటుంది కదా, ఆ ధాతువులలో బాక్స్ నుండి పదం ఇచ్చిండు. ఆ పదం అనేది ఏ లకారము ఏ వచనంలో ఉంది, ఏ పురుషలో ఉందని చెప్పేసి రాయాలన్నమాట నాలుగిటికి. ఓకేనా? Next eighth question, last question చూడండి. ఇదేమన్నాడు అంటే పార్టీలో లాస్ట్ క్వశ్చన్, విగ్రహ వాక్యం సమాస నామాని లిఖత. కింద ఇవ్వబడినటువంటి పదాలకి విగ్రహ వాక్యాలు మరియు సమాసం పేర్లు రాయాలని చెప్పేసి అడిగిండు అనమాట. మిగిలిన యూనివర్సిటీలో జస్ట్ విగ్రహవాక్యం రాస్తే సరిపోతుంది, కానీ మహాత్మా గాంధీ యూనివర్సిటీలో ఇట్లా అడిగిండు. సో 4 పదాలు ఇచ్చిండు. ఈ నాలుగిటికి మనం విగ్రహ వాక్యంతో పాటుగా సమాసం పేరు కూడా రాయాల్సి ఉంటుంది అనమాట. ఈ విధంగా పార్ట్ ఏలో 5 క్వశ్చన్లు రాయాలి, 8 క్వశ్చన్లు ఇచ్చినట్టు, కానీ ఇక్కడ 7 క్వశ్చన్లే ఉన్నట్టు, రైట్? నెక్స్ట్ పార్ట్ బి చూడండి.